Praise the Lord. ఈ రోజు మన స్టోరీ యోసేపు. ప్రాచీన కాలంలో కనాను దేశంలో యాకోబు అనే దేవభక్తుడు నివసించేవాడు. ఆయనకు పన్నెండు మంది కుమారులు ఉన్నారు. వారిలో యోసేపు పదకొండో వాడు. అతని తల్లిదండ్రులకు అత్యంత ప్రియమైన కుమారుడు. ఎందుకంటే యాకోబు అత్యంత ఎక్కువగా ప్రేమించిన రాహేలు యొక్క జ్యేష్ఠ్య కుమారుడు. యాకోబు యోసేపుపై అపారమైన ప్రేమ చూపించేవాడు. అతనికి ప్రత్యేకంగా రంగురంగుల చొక్కా కుట్టించాడు. ఆ కోటు యోసేపు యొక్క తండ్రి ప్రేమకు చిహ్నం. ఇది చూసిన అతని సోదరులు అసూయతో నిండిపోయారు. మన తండ్రి యోసేపునే ఎక్కువగా ప్రేమిస్తున్నాడు అని వారు చర్చించేవారు. ఒక రోజు యోసేపుకు ఒక కల వచ్చింది. ఆ కలలో అతడు, తాను, తన సోదరులు ధాన్య కట్టలు కడుతున్నారు. తన కట్ట నిటారుగా నిలబడి ఉండగా ఇతర సోదరుల కట్టలు దాని ముందు వంగాయి. ఆ కలను యోసేపు ఆనందంగా సోదరులకు చెప్పాడు. కాని వారు కోపంతో ఊగిపోయారు. అంటే నువ్వు మామీద రాజు అవుతావా అని ప్రశ్నించారు. మరోసారి యోసేపు మరో కల చెప్పాడు. సూర్యుడు, చంద్రుడు, పన్నెండు నక్షత్రాలు నా ముందు వంగాయి అని అన్నాడు. ఈసారి తండ్రి యాకోబు కూడా ఆశ్చర్యపోయాడు. కాని మనసులో దేవుడు ఈ బాలుడికి ఏదో గొప్ప ప్రణాళిక ఉంచాడు అని అనుకున్నాడు. ఒక రోజు యాకోబు యోసేపును పిలిచి, నీ సోదరులు మందును మేపుచున్నారు, కాబట్టి నీవు ఆ ప్రదేశానికి వెళ్ళి వారి యొక్క బాగోగులు, అలాగే మంద బాగోగులు తెలుసుకొని రా అని పంపాడు. యోసేపు అన్నల కోసం వెతుక్కుంటూ వెళ్ళగా ముందుగా యోసేపును దూరం నుంచే చూసిన సోదరులు కుట్ర పన్నారు. ఇదిగో, మన కలల రాజు వస్తున్నాడు, వాణ్ణి చంపి బావిలో వేద్దాం అనుకున్నారు. అప్పుడు రూబేను అన్న పెద్దవాడు, అలా చేయవద్దు, చంపకండి, బావిలో వేయండి అని చెప్పాడు. వారు యోసేపు యొక్క రంగురంగుల కోటును తీసి అతన్ని బావిలో వేశారు. తర్వాత వాళ్లు భోజనానికి కూర్చున్నారు. అలా కనులెత్తి చూడగా ఐగుప్తవైపుకు వెళ్తున్న మిద్యనీయ వర్తకులు కనిపించారు. దాంతో యూదా అన్న, వాడిని చంపడం కంటే ఈ ఐష్మాయేలీయులకు అమ్మితే డబ్బు వస్తుంది అన్నాడు. అలా వారు యోసేపుని ఇరవై వెండి నాణేలకే అమ్మేశారు. ఆ వ్యాపారులు అతడ్ని ఐగుప్తుకు తీసుకెళ్లారు. అతని అన్నలు యోసేపు కోటును మేక రక్తంలో ముంచి యాకోబుకు చూపించారు. అప్పుడు యాకోబు ఆ కోటును చూసి కన్నీళ్లలో మునిగిపోయాడు. నా కుమారుడు మృగాల చేత చంపబడ్డాడు అని ఏడ్వసాగాడు. ఈజిప్టు రాజు యొక్క అంగరక్షకుడు పోతిఫరు అనే అధికారి యోసేపుని కొనుగోలు చేశాడు. దేవుడు యోసేపుతో ఉండగా అతను చేసే ప్రతిపని విజయవంతమైంది. పోతిఫరు తన ఇంటి బాధ్యత అంతా యోసేపుకే ఇచ్చాడు. యోసేపు చాలా అందంగా ఉండటంతో పోతిఫరు భార్య యోసేపుపై ఆశ పడింది. నువ్వు రోజు నాతో ఉండు అని పోతిఫరు భార్య ఎంతో బలవంతం చేసేది.
అయితే యోసేపు, మా యజమాని నిన్ను తప్ప ప్రతిదీ నా చేతిలో పెట్టాడు. కాబట్టి నేను ఈ తప్పు చేయలేను అని నిరాకరించడంతో యోసేపు ఏ తప్పు చేయకపోయినా ఆమె అతనిపై అభియోగం వేసింది. దీంతో యోసేపు జైలుకు పంపబడ్డాడు. జైలులో కూడా దేవుడు యోసేపుతో ఉన్నాడు. జైలు అధికారి అతనిపై విశ్వాసం ఉంచి ఇతర ఖైదీల మీది బాధ్యత ఇచ్చాడు. అక్కడ రాజుగారి సేవకులు ఇద్దరు రాజుగారి కోపానికి గురై ఆ జైలులో వేయబడ్డారు. ఒక రాత్రి వారి ఇద్దరికి కలలు వచ్చాయి. అవి వారికి అర్థం కాక దిగులుగా కూర్చొని ఉండగా యోసేపు ఏమీ జరిగింది అని వారిని అడగగా వారు రాత్రి కలల గురించి చెప్పారు. అది విన్న యోసేపు, అర్థం చెప్పేది దేవుడే కదా అని వారి అర్థాన్ని చెప్పసాగాడు. మొదటగా పానదాయకునికి అర్థం చెప్తూ, మూడు రోజుల్లో ఫరో నిన్ను క్షమించి నీ ఉద్యోగం నీకు ఇస్తాడు. అప్పుడు నన్ను గుర్తు చేసుకొని ఫరోతో నా గురించి చెప్పు, నేను ఏ తప్పు చేయకపోయినా ఈ జైల్లో వేశారు, నన్ను ఇక్కడ నుండి విడిపించు అని అంటాడు. మరో వ్యక్తితో మరో మూడు రోజుల్లో నిన్ను ఉరి తీస్తారు అని అర్థం చెప్తాడు. ఆ ఇద్దరి వ్యక్తుల విషయంలో యోసేపు చెప్పిన విధంగా జరుగుతుంది. కాని మొదటి వ్యక్తి యోసేపును మర్చిపోయాడు.